ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి 30వ తేదీన 2025వ సంవత్సరం ఉగాది పండుగ సందర్భంగా శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది జరుపుకుంటున్నాము. ఉగాది తెలుగు వారికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఓం శ్రీ తెలుగు సంవత్సరం యొక్క ఈ రోజున ఉగాది విశిష్టత తెలుపు చైత్ర శుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళ బ్రహ్మదేవుడి సృష్టిని సృష్టించడానికి ప్రారంభించారు.
శ్రీ మాత్రే నమః. మార్చి 30వ తేదీ ఉగాది పండుగ సందర్భంగా
అంటే కాలగమనాన్ని గ్రహ నక్షత్రాలు, వర్షాలు, వర్షాదీకులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. ఉగాది రోజు ఉగాది పచ్చడి తీపి, కారం, చేదు, పులుపు, వగరు, ఉప్పు వంటి షడ్రుచుల సమ్మేళనం చేత ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. అలాగే జీవితంలో వచ్చే కష్టసుఖాలను సమానంగా స్వీకరించడానికి సందేశం. అందుకని ఈ ఉగాది పచ్చడి ప్రత్యేకత. ప్రతి సంవత్సరం మొదటి రోజును ఉగాది అంటారు. ఉగాది అనే పదాన్ని రెండుగా విభజించవచ్చు. ఉగా అంటే నక్షత్రాలు గమనం మరియు ఆది అంటే ప్రారంభం. ఇది హిందూ చాంద్రమాన క్యాలెండరు. ఈరోజు నేలపై ముగ్గులు, రంగవల్లులు వేసి మామిడి తోరణాలు కట్టి తలుపులపై మామిడి ఆకులను అలంకరిస్తారు. కొత్త బట్టల వంటివి బహుమతులు ఇస్తారు. నువ్వుల నూనెతో స్నానము ఆచరించి తర్వాత ప్రత్యేకంగా ఆహారాలను తయారు చేసి పండుగకు పచ్చడి తీపి, పులుపు, ఉప్పు, చేదు, వగరు మరియు కారంగా ఉండే అన్ని రుచులను కలిపి ఒక ముఖ్యమైన పండుగగా ఆహారంగా తీసుకుంటారు. పంచాంగ శ్రవణము అనేది వినటం అనేది ఉగాదికి ముఖ్యమైన ఆచారము. ఉగాది రోజున పంచాంగ శ్రవణము విని తీర్థప్రసాదాలు తీసుకొని పూజని ముగించుకుంటారు. ఈ ఉగాదిని నూతన సంవత్సర దినోత్సవం అని కూడా పిలుస్తాము. ఈ చక్రం వాస్తవానికి 60 సంవత్సరాలు కలిగి ఉంటుంది. ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము మొదటి రోజును ఉగాది అని అంటారు. ఉగాది అనే పదాన్ని పంచాంగ శ్రావణం విశిష్టతకు సంబంధించిన పలు ఆసక్తి అంశాలు కొన్ని ఉన్నాయి. తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు కృతయుగం ప్రారంభమైంది. కాబట్టి ఆనాటి నుండి చైత్రశుద్ధ పాడ్యమి రోజును మనం ఉగాదిగా పూజించుకుంటాము. కాలక్రమేణా అదే పండుగగా మారింది. ఇలా ఒక్కో ఏడాది వచ్చే ఉగాదికి ఒక్కో పేరుతో పిలుస్తాము. శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుణ్ణి వధించి ఆ వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణాన్ని పురస్కరించుకొని విష్ణువు ప్రీత్యర్థం ఉగాది పండుగ జరుపుకోవటం అనేది జరుగుతుంది. అలాగే చైత్ర శుక్ల పాడ్యమి నాడు ఈ విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. కాబట్టి బ్రహ్మ సృష్టి ఆరంభం రోజు కూడా ఆ రోజుకి సంకేతంగా ఉగాది జరుపుకోవటం అనేది పెద్దలు నిర్ణయించారు. వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే ఈ ఉగాది పండుగ ప్రధానంగా తెలుగు ప్రజలు భావిస్తారు. ఎందుకంటే శిశిర ఋతువులో ఆకులు రాలిపోయి చెట్లన్నీ మోడులుగా మారిపోతాయి. వసంతం రాగానే కొత్త చిగుళ్ళు తొడిగి ప్రపంచమంతా పచ్చగా మారిపోతుంది. అందుకని ప్రకృతి పరవశించిపోతుంది. ఈ సమయాన్నే ఉగాదిగా పండుగగా భావిస్తాము. ఉగాది సందర్భంగా 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు మధ్యలో పసుపు, బెల్లం, చింతపండు, బంగారము, వెండి తదితర శుభప్రదమైన వస్తువులను కొనుక్కోవచ్చు. అంతేకాదు, ఉగాది నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం నారదుడి 60 మంది పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారని విష్ణువు వరం ఇస్తారు అని 60 మంది పిల్లలే తెలుగు సంవత్సరానికి చెబుతారు. ఈ విశ్వవాసునామ సంవత్సరం 39వది. ఈ సమయంలో విశేష ధనం లభిస్తుందని చాలామంది నమ్ముతున్నారు. ఇవి ఇవి ప్రభావం విభవ విభవ శుక్ల ఇలా ప్రారంభమై చివరి వరకు అక్షయ సంవత్సరంతో ముగుస్తుంది. పురాణాల ప్రకారం విశ్వవాసు అంటే ఒక గంధర్వుడి పేరు. ఈ సంగీతకారుడిగా పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ విశ్వవాసును కబంధుడు అని కూడా పిలుస్తారు. కబంధుడు అంటే ఒక రాక్షసుని పేరు. విశ్వవాసు శాపం వల్ల గంధర్వుడు కబంధునిగా మారిపోయాడు. రామాయణములో కబంధుని ప్రస్తావన వస్తుంది. మార్చి 29వ తారీఖు సాయంత్రం 4:27 వరకు ప్రారంభమై మరుసటి రోజు అంటే ఈరోజు 30వ తారీఖు మధ్యాహ్నం 12:49 ముగుస్తుంది ఉగాది పండుగ. ఉదయం తిథి ప్రకారం ఆదివారం రోజున కలశ స్థాపనతో నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇదే రోజున ఉగాది పండుగ కూడా జరుపుకుంటున్నాము. రుచులు కలిగిన ఉగాది పచ్చడి, పంచాంగ శ్రావణము ఇలాంటి అద్భుతమైన విషయాలు కలిగిన ఈ పండుగను ఉగాది రోజున జరుపుకుంటాము. ఆశీర్వచనం అనేది పెద్దవారితో తీసుకొని ఈ అమ్మవారి దగ్గర, ఈ నాగలక్ష్మి అమ్మవారి దగ్గర అమ్మవారికి మీ అందరి తరఫున పూజలు అందుకొని అమ్మవారు మీ అందరికీ అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలు సుఖ సంపదలు అన్నీ ఇవ్వాలని కోరుకుంటూ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు మధురానగర్ విజయవాడ బాపూజీ రోడ్లో వెలసి ఉన్న ఈ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో మీ అందరి తరఫున పూజలు చేస్తూ భక్తులందరికీ ఆశీర్వచనం ఇవ్వాలని, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ సదా ఎల్లప్పుడూ మీరు అమ్మవారి భక్తికి ప్రీతిపాత్రులై ఉండాలని ఈ ఉగాది శుభాకాంక్షలు. శ్రీ
శ్రీ
విశ్వవాసునామ సంవత్సరం.